ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నమస్తే. తుఫాన్లో కూడా ఫేక్ ప్రచారం ఇలా అయితే మరి ఆ పదకొండు కూడా ఏమవుతాయి అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వివరాలకు వెళ్ళినట్లయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఈ మోంతా తుఫాన్ వలన భయాందోళనలో ప్రజలందరూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా ఎంతో బాధ్యతగా ఉండవలసిన ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైసీపీ ఏ రకంగా వ్యవహరిస్తుంది అనేది మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ఇక్కడ రాజకీయాలు అనే వాటికి అసలు ఎటువంటి ఆస్కారం కూడా లేకుండా చేయవలసిన పరిస్థితి. కానీ వీళ్ళ యొక్క పోస్టులు కనుక చూస్తే మరి ఎటు మీ అభిప్రాయం ఎట్లా ఉంటుంది అనేది చెప్పండి, మీ ఫీలింగ్. ఎందుకంటే తుఫాన్ నిన్న రాత్రి తీరం దాటే పరిస్థితి. మరి అటువంటి తరుణంలో నిన్న పోస్టులు పెడుతున్నారు అని అంటే ఓకే, నిజంగా ప్రభుత్వం సరిగ్గా పనితీరు బాగాలేదు అనుకుందాం. అనుకున్నప్పుడు ఏం చేయాలి? తుఫాన్ మొత్తం అయిపోయిన తర్వాత అసలు ఏమేం జరిగింది, ఆ సమీక్షలో వాళ్ళు ఏం చేశారు, ఎక్కడెక్కడ ఫెయిల్ అయ్యారు అనేది ఒక ప్రతిపక్ష పార్టీగా లేవనెత్తితే బాగానే ఉంటుంది. కానీ ఫేక్ ప్రచారాలు చేస్తే దాన్ని ఏమనాలి? ఇప్పుడు మీకు ఈ పోస్ట్ చూపిస్తా. ఇది వైసీపీ అఫీషియల్ పేజ్. ఇదిగోండి చూడండి, ఇక్కడ Y S R Congress party eighteen hours back, అంటే నిన్న. ప్రజలందరూ భయపడుతుంది ఏంటి? నిన్న రాత్రి ఎలా తెల్లారిద్దా, ఒక కాళరాత్రిలాగా మిగిలిపోద్దా, ఏదైనా సరే చేదును మిగులుస్తుందా అనే భయంలో ఉన్న పరిస్థితి. దానికి ముందే వీళ్ళు చూడండి, జనం తుఫాన్లో ఉంటే ఏసీలో కూర్చొని కబుర్లు చెప్తూ రివ్యూలో చంద్రబాబు కాలయాపన, పిఠాపురం ప్రజల కష్టాల్లో ఉంటే పత్తా లేకుండా పోయిన పవన్ కళ్యాణ్, ఎక్కడికి కదలని నారా లోకేష్, పబ్లిసిటీ కోసం స్టిల్స్ ఇస్తే సరిపోదు చంద్రబాబు, జనానికి సాయం అందాలి. ఇది వాళ్ళు చెప్తుంది. ఇదిగోండి చూడండి, పబ్లిసిటీ పీక్, పర్ఫార్మెన్స్ వీక్. విదేశాల్లో ఆర్భాటపు పర్యటనలు, ఆ తర్వాత కూడా నేరుగా రాష్ట్రానికి రాని చంద్రబాబు లోకేష్, ఇరవై ఏడున సాయంత్రానికి రాని పవన్ కళ్యాణ్, కాకినాడ జిల్లాకు మంత్రి, తన సొంత నియోజకవర్గం ఉన్నా కదలని పవన్, క్షేత్రస్థాయికి వెళ్ళని సీఎం, జిల్లాలో కనిపించని మంత్రులు, ఆర్టీజీఎస్ నుంచి ఫోటోలకే పరిమితం. ఏం చెప్పాలి వీళ్ళని? ఏసీ గదులకే పరిమితం అంటే సీఎం ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తారండి? రివ్యూలన్నీ కూడా అన్ని జిల్లాలకి సంబంధించి రివ్యూలు చేయాలి కదా. కలెక్టర్లతో మాట్లాడాలి, ఎస్పీలతో ఆదేశాలు ఇవ్వాలి, అలాగే ఆయా శాఖకు సంబంధించిన అధికారులందరినీ అప్రమత్తం చేయాలి, రీహాబిలిటేషన్ సెంటర్స్లో ప్రజలు ఎలా తరలిస్తున్నారు అనేది కూడా మానిటరింగ్ చేయాలి. అట్ the same time వాళ్ళకి సహాయక చర్యలు ఏ విధంగా అందిస్తున్నామో అనేది చూసుకోవాలి. ఇవన్నీ ఎలా చేయాలండి? ఒక చోటు ఉండి మొత్తం సిస్టమ్ మొత్తాన్ని అప్రమత్తం చేయిస్తారా, లేకపోతే ఇంకా ఏదైనా చేయాలంటారా? జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా దేనికి సంబంధించి అయినా ఇదిగో ఇది బ్రహ్మాండంగా చేశారు అని చెప్పేసి ఒక్కడు చూపించండి.
మీకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తుఫాన్ వచ్చింది. ఆ రైతుల్ని పరామర్శకు వెళ్ళినప్పుడు సాక్షాత్తు పొలం ముందు ఒక స్టేజ్ కట్టించుకొని ఆ స్టేజ్ దగ్గరికి రైతు ద్వారా ఆ ధాన్యాన్ని తెప్పించుకొని స్టేజ్ మీదకి ఆయన ఇచ్చింది కా వాస్తవం కాదా? ప్రజలు మర్చిపోతారా? పోనీ ఇక్కడ చూడండి, ఇదే గత సంవత్సరం సెప్టెంబర్ నెలలో అనుకుంటే, సెప్టెంబర్ ఒకటినో ఇప్పుడు విజయవాడలో బుడమేరు పొంగి విజయవాడ ముంపు ప్రాంతం అయిపోయింది. అప్పుడు ఆ సమయంలో ముంపు గురైంది. అప్పుడు చంద్రబాబు నాయుడు వెళ్ళలేదు అక్కడికి, బోటుల్లో తిరగలేదా? మరి దాన్ని అప్పుడు దాన్ని ఎందుకు మర్చిపోయారు? ప్రజలు మర్చిపోతారా? మీరు మర్చిపోయినా? ఇదే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వచ్చాడు అదే విజయవాడకి? ఇదేమన్నా ప్రజలు మర్చిపోయారా? నేను అనేది ఏంటి అంటే, ఇక్కడ పని చేస్తున్నప్పుడు మొత్తం జరగనివ్వండి, అయిన తర్వాత దానిలో తప్పులు లేవనెత్తితే తప్పే లేదు. కానీ అసలు మొదలు కాకుండానే ఆ రకంగా జరిగిపోయింది, ఈ రకంగా జరిగిపోయింది అని అంటే దీన్ని బట్టి ఏమని చెప్పాలి? దీంతో పాటు మీకు ఇంకోటి చూపిస్తా. ఇక్కడ ఏం జరిగిందంటే, ఈ విజయవాడలో బుడమేరు ఉంది కదా, ఆ బుడమేరకు సంబంధించిన దాంట్లో ఏం జరిగింది, అది అక్కడ అక్కడ ఒక ఫేక్ పోస్ట్. మళ్ళా ఈ ఫేక్ పోస్ట్లో ఏం చేశారంటే మీకు చూపిస్తాను ఉండండి, ఇదిగోండి చూడండి, బుడమేరు వరదపై వదంతులు నమ్మొద్దు. ఇదేంటి ఇక్కడ, ఇది విజయవాడ, ఇది బుడమేరు పొంగిపోయి మొత్తం మునిగిపోయింది అని చెప్పేసి ఫేక్ పోస్టులు నిన్న వైసీపీ అఫీషియల్ పేజ్లో పబ్లిష్ చేశారండి. ఇదిగోండి, పోలీసులు మంగళవారం విడుదల చేసిన బుడమేరు చిత్రం. ఎందుకని ఎప్పుడైతే ఆ పోస్ట్ పెట్టారో, పెట్టిన తర్వాత ఇదిగోండి విజయవాడ సిపి రాజశేఖర్ ఆయన ఏం చేశారు, ఇదిగోండి, బుడమేరు పొంగుతుందంటే సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్న దుష్ప్రచారాన్ని నమ్మవద్దని ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు మంగళవారం ఓ ప్రకటనలో తెలిపారు. కొంతమంది తప్పుడు ప్రచారాన్ని ప్రచారం చేస్తున్నారని చెప్పారు. బుడమేరు, మున్నేరు తదితర వాగులను ఎప్పటికప్పుడు డ్రోన్ కెమెరాలతో పర్యవేక్షిస్తున్నామని, ఎక్కడ వరద వస్తున్నా దాఖలాలు లేవని చెప్పడం జరిగింది. సో జిల్లా యంత్రాంగం పూర్తి అప్రమత్తం ఉందని స్పష్టం చేశారు. ఇదిగో, ఎవరైనా తప్పుడు ప్రచారం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని సిపి హెచ్చరించారు. ఏం చెప్పాలి చెప్పండి, ఇక్కడ బుడమేరు పొంగి పొర్లుతుందా? సో ఇది వైసీపీ అఫీషియల్ పేజీలోనే నిన్న వేశారు, ఆ తర్వాత డిలీట్ చేశారు. సో వీళ్ళు ఎందుకని ప్రజల్ని మోంతా తుఫాన్ కంటే కూడా ఎక్కువ భయపెడుతున్నారు? దీన్ని బట్టి అర్థం చేసుకోండి. ఇక్కడ వీళ్ళు ఏదైతే వంకలు చూపిద్దామనో లేకపోతే ఏదైనా సరే పట్టుకుందామనో అనుకుంటే అవేం దొరకట్లా. సో ముందుగానే తుఫాన్ అంతా అయిపోయిన తర్వాత మాకు కదా మాట్లాడాల్సింది. వీళ్ళు తుఫానికి ముందుగానే, ఆ తీరం దాటే ముందుగానే ఈ ప్రకారంగా ఫేక్ పోస్టులు క్రియేట్ చేస్తున్నారంటే దాని అర్థం ఏంటి?
సో ప్రజలకి ఏం కావాలి? నిజంగా జగన్మోహన్ రెడ్డి అంటే సహాయక చర్యల్లో పాల్గొనమని చెప్పేసి వాళ్ళ పార్టీ నేతలకు ఆదేశించారని చెప్పేసి అనుకున్నారు, మంచిదే. జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా సరే పార్టిసిపేట్ చేశారా? ఏసీ గదుల్లో కూర్చున్నారని చెప్పేసి అంటున్నారా? అసలు జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నారు? అసలు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజైనా సరే ఆ ఏదో బటన్ నొక్కుడు కార్యక్రమం అని చెప్పేసి ఒక మూడు సంవత్సరాలు పోయిన తర్వాత ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క కార్యక్రమాన్ని పెట్టుకుని రావడం తప్ప ప్రజలతో డైరెక్ట్గా ఎప్పుడైనా సరే కలిసిన పరిస్థితులు ఉన్నాయా? బ్యారిగేట్లు, పరదాలు, హెలికాప్టర్లు, పైన హెలికాప్టర్లు వెళ్తుంటే కింద ట్రాఫిక్ జాములు, ఇది కదా పరిస్థితి. ఏది విజయనగరంలో ట్రైన్ యాక్సిడెంట్ అయితే హెలికాప్టర్లో పర్యవేక్షణ. హుదూద్ తుఫాన్ అప్పుడు చంద్రబాబు నాయుడు సీఎంగానే ఉన్నారు. ఆ సమయంలో హైదరాబాద్ సారీ విశాఖపట్నంలోనే కూర్చొని ఏ ప్రకారంగా సిటీ మొత్తాన్ని సెటరైట్ చేసిన తర్వాత కదా ఆయన వచ్చింది మళ్ళీ తిరిగి అమరావతికి. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా ఏదైనా సరే ఇలాంటి క్రైసిస్ వచ్చినప్పుడు ఏ ప్రకారంగా వ్యవహరిస్తూ ఉన్నారు చూసారా? అదేమిటంటే నేను బటన్ నొక్కుతాను, ప్రజలకి డబ్బులు వెళ్ళిపోతే అయిపోద్ది, అంత సెటరేట్ అయిపోద్ది. ఇక దానికి జాగ్రత్త చర్యలు ఏమి ఉండవు మనకి. ఎంత ఎంతసేపటికి బటన్ నొక్కితే ప్రజలందరూ సంతోషంగా ఉండారని చెప్పేసి అంటారు. మొన్న కూడా దీపావళి సందర్భంగా రోజా చెప్తున్నారు కదా మాజీ మంత్రి, జనాలందరూ చాలా బాధపడిపోతున్నారు, అదే జగన్ అన్న ఉంటే డబ్బులు వేసేవాళ్ళు అంట. ఇక అది పండక్కి డబ్బులు ఎప్పుడు వేస్తారని చూస్తారు. మనకి పని పాట ఏమి లేదు ఇక జనాలకి, పని పాట అవసరంలా. పండగ వస్తుందంటే అన్న జగన్ అన్న నువ్వు డబ్బులు ఎప్పుడు వేస్తావన్నా మేము పండగలు చేసుకోవాలని కూర్చుంటారు. ఇది ఇదే వ్యవహార శైలి. అంతేగాని ప్రజలు వాళ్ళందరికీ వాళ్ళ రూపాయి సంపాదించుకోవాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, ఆర్థికంగా స్థిరపడాలి, ఇలాంటివి ఏం అవసరం లేక. సో ఇప్పుడు చూస్తేనేమో ఈ యొక్క తుఫాను ఇక్కడ జనాలందరూ ఆందోళనలో ఉంటే ఆ సమయంలో ఇదిగో ఇది జరిగిపోయింది, అదిగో అది జరిగిపోయింది, అది ఇది అని చెప్పి చెప్తా ఉన్నారంటే ఇంకా ప్రజలకి మీరు ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు? ఓ ప్రతిపక్ష పార్టీ మీరు హోదా ఉన్నా లేకపోయినా ప్రభుత్వం కాకుండా ఉన్న ప్రభుత్వంలో ఉన్న మూడు పార్టీలు కాకుండా ఉన్న మరొక పార్టీ ఏంటి అంటే వైసీపీనే. ఎంతో బాధ్యతగా ఉండాలి. ఇక్కడ రాజకీయాలు ప్రక్కన పెట్టేయండి. మీ పార్టీకి సంబంధించిన నాయకులు వచ్చి ప్రజాసేవ చేస్తున్నారా, సంతోషం. నిజంగా వాళ్ళకి ఆహార పొట్లాలు అందిస్తున్నారా, ఆనందం. ప్రజలకు మంచి చేస్తున్నారుగా. అది పోయి అసలు సంబంధం లేకుండా ఇప్పుడు ఇవన్నీ కూడా తీసుకొచ్చేసి పెట్టేసుకుంటున్నారంటే మీరు దేనిపైన ఫోకస్ చేస్తున్నారు? ప్రజా సమస్యల పట్ల ఫోకస్ చేస్తున్నారా? లేకపోతే కేవలం రాజకీయం మనకి ఎప్పుడు ఐదేళ్ళు ఎప్పుడు గడిచిపోద్దా, ఎప్పుడు గడిచిపోద్దా, ఎప్పుడు గడిచిపోద్దా, ఐదేళ్ళు గడిచిపోతే గ్యారంటీగా ఇళ్ళు గెలుస్తాం అనే ఫీలింగ్ వీళ్ళకి. సో అప్పుడు ఏం జరుగుద్దో తెలీదు, కానీ ఈ ఐదేళ్ళు ఎప్పుడు గడిచిపోద్దా, కళ్ళు మూసుకొని తెరిస్తే అయిపోద్దా ఐదేళ్ళు, మళ్ళీ తర్వాత ఐదేళ్ళు అధికారం రాకపోతే.
అలా ఉంటుంది అనమాట. సో వీళ్ళు ఏం చేశారని ఐదేళ్ల తర్వాత అధికారంలోకి వీళ్ళు వస్తారని ధీమా, ఎట్లాంటి నమ్మకం అంటే మొన్న why not one seventy five అన్నట్టుగానే ఉంటుంది, రేపు ఐదేళ్ల తర్వాత మేమే గెలుస్తాం అనేది కూడా. కాబట్టి రాజకీయాలని ఎన్నికల సమయాల్లో మాట్లాడుకోండి, కానీ విపత్తులు వచ్చినప్పుడు ప్రజా సమస్యల పట్ల ఎంత బాధ్యతగా వ్యవహరించారో అనేది ముఖ్యం. ఏ రాజకీయ నాయకుడు నాయకుడు చేశాడా కాదు, ప్రజలకి సరైన సమయానికి సహాయాలు అందినయ్యా, వాళ్ళ సురక్షితంగా తరలించగలిగారా, గర్భిణీ స్త్రీలు ఇబ్బంది పడకుండా ఉన్నారా, పశువులను కాపాడుకోగలిగారా, వాటికి సంబంధించిన మేతను సప్లై సకాలంలో చేస్తున్నారా, చంటి బిడ్డలు ఉంటే వాళ్ళకి పాల సరఫరా జరుగుతుందా లేదా, తాగునీటి ఫెసిలిటీ అనేది వాళ్ళకి సకాలంలో అందిస్తున్నారా లేదా, భోజన సదుపాయాలు ఉన్నాయా లేదా, వీటిపైన మాట్లాడండి. లేదు మేము ఇలా చేస్తున్నాం, ఇదిగో ఇక్కడ ఈ ప్రాబ్లం ఉంది మేము చేస్తున్నాం అని చెప్పేసి ముందు అది చూపించండి. ఆ తర్వాత విమర్శలు రెండు రోజులు ఆగిన తర్వాత ఇదిగో అప్పుడు మేము ఇలా చేసాము, మీరు తప్పులు చేశారు కాబట్టి మేము చేయాల్సి వచ్చింది అని అని చెప్పేసి చూపించుకోండి, తప్పులేదు. అరే అసలు మొదలవ్వకుండానే తీరం దాటుతుంది ఇవాళ నైట్ అయితే ఇవాళ పొద్దునే పోస్టులు పెట్టేస్తుంటే మీకు ఎంత బాధ్యతగా ఉన్నారని చెప్పేసి అనుకోవాలి. ప్రజల్ని ఓ విధంగా చెప్పాలంటే భయభ్రాంతులు చేస్తున్నట్లు కాదా? ఓ పక్కన తుఫాన్తో వాళ్ళు భయపడతా ఉంటే దానికి తగినట్టుగా ఈ ఫేక్ పోస్టులు పెట్టేసి ఇదిగో అలా చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఏసీ రూముల్లో కూర్చున్నారు అంటున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి వీళ్ళని ఏసీ రూముల్లో కూర్చుంటున్నారని చెప్పేసి పోస్టులు పెట్టేస్తున్నారు అని అంటే దీన్ని బట్టి ఇక వైసీపీ వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉంది అర్థం చేసుకోండి. ఎంత బాధ్యత ఉండాలండి ఇట్లాంటి విపత్కర పరిస్థితుల్లో. బాధ్యతారహితంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకుంటూ కూర్చుంటారా? సో అది పరిస్థితి. అఫ్కోర్స్ అక్కడక్కడ టీడీపీ వాళ్ళు కూడా కొన్ని పోస్టులు పెడతా ఉన్నారులేండి, మేము బ్రహ్మాండంగా చేస్తున్నాం బ్రహ్మాండంగా చేస్తున్నాం అని చెప్పేసి. ముందు ఆ పోస్టుల కంటే ముందు ప్రజా సమస్యల పట్ల ఫోకస్ చేయండి. ఆ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే వాళ్ళ గురించి నేను చెప్తున్నా. సో అఫ్కోర్స్ వీళ్ళు ఇలా పెట్టారు కాబట్టి తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నారేమోలే కానీ, సో ఏది ఏమైనా ఇట్లాంటివి మాత్రం సమాజానికి మంచిది కాదు, గుర్తుంచుకోండి. ప్రధానంగా ఇట్లాంటి విపత్తులు వచ్చినప్పుడు సేవా కార్యక్రమాలపైన దృష్టి పెట్టండి, పోస్టుల పైన కాదు. సో పవన్ కళ్యాణ్ అక్కడ ఉన్నారు ఇక్కడ ఉన్నారు అని చెప్పేసి అండి, పవన్ కళ్యాణ్ గారి చిత్తశుద్ధిని శంకిస్తున్నారా మీరు? వైసీపీ వాళ్ళకి ఏ ఒక్కరికన్నా ఆ రైట్ ఉంటుందా పవన్ కళ్యాణ్ విమర్శించే హక్కు? ఎవరికైనా సరే, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి, ఏ ఒక్కరికైనా సరే పవన్ కళ్యాణ్ విమర్శించే హక్కు ఉంటుందా? ఇమీడియట్గా ఏ విషయం అసలు ఉద్దానం సమస్యని లేవనెత్తింది ఎవరు? పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఉద్దానం సమస్యని లేవనెత్తారు, వెలుగులోకి తెచ్చారు. ఆ తర్వాత కదా అందరూ ఉద్దానం మీద పడింది. సరే మంచిదే. సో ఏ మరి ప్యూర్ పొలిటీషియన్ కదా జగన్మోహన్ రెడ్డి, పొలిటికల్ ఫ్యామిలీ నుంచి వచ్చాడు కదా, ఆయన కనపడలేదా ఉద్దానం సమస్య ఎప్పుడు దాకా? ఏ కౌలు రైతులకు సంబంధించిన వాళ్ళ కుటుంబాలు ఎవరెవరైతే రైతులు ఆత్మహత్యకు పాల్పడ్డారో వాళ్ళ కుటుంబాలని ఆదుకున్నది ఎవరు? పవన్ కళ్యాణ్ కదా.
సో పవన్ కళ్యాణ్కి రాజకీయాల గురించి ఇప్పుడు చెప్పుకొస్తున్నారు. ప్రజలకి ఒక క్లారిటీ ఉంది, మనం ఎవరి చేతిలో అధికారం పెట్టాం, ఎందుకు పెట్టాం, ఎవరు వద్దనుకొని పెట్టాం, ఇవన్నీ. సో ఇక్కడ ఇట్లాంటి వాటి పరిస్థితుల్లో కూడా రాజకీయాలు తీసుకొచ్చి అనవసరంగా అబాస్పాలయ్యి ఆ పదకొండు కూడా మేము ఎందుకు ఇచ్చామని ప్రజలు అనుకుంటున్నారు అని చెప్పేసి కొంతమంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఎప్పటికైనా జాగ్రత్తగా ప్రజా సమస్యల పట్ల ప్రశ్నిస్తే అది బాగుంటుంది, కానీ అలా కాకుండా ఇష్టానురీతిగా పోస్టులు పెడితే అది బాధ్యతారాహిత్యంగా భావిస్తూ ఉంటారు. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.